కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి మనం ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి మన ముందు మాట్లాడిన మాస్టర్స్ మరి మనకి మరొక్కసారి మర్చిపోయిన సబ్జెక్టులు, అంటే విన్నవి చదివినవి మనం మర్చిపోతూ ఉంటాం మధ్య మధ్యలో. అవి రోజు గుర్తు చేసుకుంటూ మళ్ళా కొత్త సబ్జెక్టులు వినడమే. అయితే చాలామందికి ఒక్కొక్కసారి ఇది విన్న సబ్జెక్ట్ కదా, ఇది చదివిన సబ్జెక్టే కదా అని అనిపించవచ్చు. కానీ Patriji సార్ చెప్తూ ఉండేవారు ఏంటంటే, నువ్వు అన్నీ వాళ్ళు చెప్పాక గుర్తు వచ్చి విన్నవే అంటున్నావు, నీకు యథాతథంగా వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు రాసినట్టు మరి చెప్పడం వస్తే నువ్వు గొప్పవాళ్ళు అయినట్టే అని చెప్తుండేవారు. అందుకే విన్నదే వింటూ ఉండాలి, చదివిందే చదువుతూ ఉండాలి, చెప్పిందే చెప్తూ ఉండాలి. ఎంతవరకు అంటే వాళ్ళలాగా మనం యాస్టిస్గా చెప్పగలిగే వరకు అని చెప్తూ ఉండేవారు. మరి సార్ అయితే వినడం కూడా ఎలా వినాలి అని చెప్తూ ఉండేవారు. మరి ఆ విధంగా మనం విన్నదే వినాలి, చదివిందే చదవాలి, మరి చెప్పిందే చెప్తూ ఉండాలి. ఇవన్నీ ఎందుకంటే మనకి మరిచిపోయిన విషయాలు మళ్ళా మననంలోకి తెచ్చుకోవడానికి. ఓకే, మరి మనము ఈ లోకంలో భూమి మీదకి మానవుడిగా జన్మించిన మనము ఎన్నో మజిలీలు చేసుకుంటూ ఎన్నో జన్మలు తీసుకుంటూ చిట్ట చివరగా మనం వస్తున్నాం. మరి చిట్ట చివరగా అని ఎట్లా చెప్పగలము అంటే, ఎప్పుడైతే ఆధ్యాత్మిక జీవితంలోకి ప్రవేశించామో అవి చివరి జన్మలు చేసుకోవడానికి చేసే ప్రయత్నమే అని మనలో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవ్వాలి. మరి అలా అర్థమైనప్పుడు మన ప్రయత్నం ఇంకా తీవ్రం చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ చూడ్డానికి మానవులంతా ఒక్కలాగే ఉంటారు, కానీ వాళ్ళ వాళ్ళ మనస్థితి, ఆ మనస్థితిని బట్టే ప్రవర్తన ఉంటూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనమే ఎంత చెప్పినా వీళ్ళు ఎందుకు వినట్లేదు, మారట్లేదు అనే ఒక ఆవేదన కూడా మనకి వస్తూ ఉంటుంది. అందుకే మహాత్ములు ఎన్నో చెప్పారు, కానీ మనము అవన్నీ అధ్యయనం చెయ్యక, ఇప్పుడు ఒక మనిషి జీవితంలో అన్నీ అధ్యయనం చెయ్యలేడు.
కొన్ని వినడం ద్వారా నేర్చుకుంటాడు, కొన్ని చదవడం ద్వారా నేర్చుకుంటాడు. ఒక్క గురువైనా నీ జీవితాంతం నీకు అన్నీ ఒకే జీవితంలో మార్పు తీసుకొచ్చాడు, కొన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. అందుకే ఒకే జన్మలో అన్నీ చేసేయగలమా అంటే చెయ్యలేము. మరి ఇవన్నీ మనం నేర్చుకున్నప్పుడు ఒరే మనం కూడా అవన్నీ దాటి వచ్చేసాం, ఇంకా చిట్ట చివరిగా వచ్చేసాము అని మనకి ఒక తృప్తి ఉంటుంది. ఇవి నేర్చుకోకపోతే తృప్తి కాదు కదా, నేను గొప్ప అనే అహంకారం వస్తూ ఉంటుంది. మనము కూడా గతంలో ఇట్లాగే ఉన్నాము, ఆ స్థితి నుంచి ఈ స్థితికి వచ్చాము అన్నప్పుడు అందరినీ కూడా సాక్షిగా గమనిస్తూ ప్రేమిస్తూ ఉంటాం. మరి ముందు మనం అలా లేము అనుకుంటే, అబ్బో నేను జన్మ తీసుకుని సాధన చేస్తున్నాను, జ్ఞానం పెంచుకుంటున్నాను, Sadhguru వును పొందాను, నాకన్నీ తెలిసే అని ఒక చిన్న అహం మనలో వచ్చేస్తుంది. ఎందుకంటే మాయ మన పక్కనే ఉంటుంది. గమనిస్తే మానవుడి పక్కన మాయ, మృత్యువు రెండు రెండు రెక్కల్లా ఉంటాయి. ఆధ్యాత్మికంగా ఎదగకుండా చేసేది మాయ, ప్రయత్నం చెయ్యకుండానే జీవితాన్ని పూర్తి చేసేయడం మృత్యు. మరి ఈ విధంగా మనం ఉన్నప్పుడు ఈ స్థాయికి వచ్చాక ఈ రెండు సత్యాలు మనకు తెలుస్తాయి. ఎప్పుడు ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాక మాయ పక్కన ప్రపంచం వైపు లాగేస్తోంది, మృత్యువు నీ రోజులు దగ్గర పడుతున్నాయి, అందుకే నేర్చుకోవాల్సింది బద్దకించకుండా అశ్రద్ధగా లేకుండా అజ్ఞానాన్ని పోగొట్టుకో అని మృత్యు హెచ్చరిస్తూనే ఉంటుంది. అంటే మృత్యు చెప్పదు, గురువు వల్ల నువ్వేమి భూమి మీద శాశ్వతంగా ఉండిపోవు అని చెప్తూ మరణించేలోగా ఎన్ని తెలుసుకోవాలో అన్నీ తెలుసుకోవాలి అని గురువుల ద్వారా మనని హెచ్చరిస్తూనే ఉంటారు. కాదా అంటే అన్నిటినీ మరి తీసుకువెళ్ళగలిగే మృత్యువు మానవుడిని ఒక్కడిని తీసుకువెళ్ళడం చాలా కష్టమట. ఎలాంటి వాళ్ళని అంటే సాధన చేస్తున్న వాళ్ళని వాళ్ళ జీవితం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఉంచుకోగలిగే శక్తి ఒక్క సాధకులకే ఉంది. అందుకే ప్రతి దాన్ని కబళించగలిగే శక్తి మృత్యువుకుంటే మృత్యువునే శాసించే శక్తి మానవుడికి ఉందట. మరి అంత శక్తివంతుడైన మానవుడు ఆ తనలో ఉన్న ఆ శక్తిని ఉపయోగించుకోలేక మరి నిర్వీర్యుడై నేను ఎందుకు పనికిరాను, నాకేదో దైవం ఇంకా ఇవ్వాలి ఇంకా ఇవ్వాలి అని తన శక్తి తాను తెలియక విలవిల్లాడుతూ ఉంటాడు. మరి ఎంతవరకు విలవిల్లాడుతాడు? ఎలాంటి వాళ్ళు మృత్యువును కూడా శాసించగలిగే శక్తి ఉందో మరి భూమి మీద ఉన్న రకరకాల వాళ్ళ గురించి తెలుసుకుంటూ మనము ఎంతవరకు ఎదగాలి అన్నది ఇవి తెలుసుకున్నప్పుడు మనకి అర్థమవుతూ ఉంటుంది. భూమి మీద 5 రకాలుగా ఉంటారట మానవులు. ఏమిటి అంటే అధమాతి అధముడు, అధముడు, మధ్యముడు, ఉత్తముడు, ఉత్తమోత్తముడు. వీళ్ళు 5 రకాలు. మళ్ళా చెప్తాను. అధమాతి అధముడు, అధముడు, మధ్యముడు, ఉత్తముడు, ఉత్తమోత్తముడు. వీళ్ళు 5 రకాలుగా ఉంటారు మానవులు. పైకి ఆకారాలు ఒకలాగే ఉన్నా, మానవాకారం తీసుకున్నా వాళ్ళ మనసును బట్టి వాళ్ళు ప్రవర్తన ఉంటుంది, వాళ్ళు నేర్చుకోవడము ఉంటుంది, సాధించడము ఉంటుంది. అధమాతి అధములు ఎట్లా ఉంటారు అంటే తనలో లేని గొప్పలు చెప్తూ ఎదుటివాడిలో లేని దోషాలను చెప్తూ ఉంటారట. చాలా కరెక్ట్గా చాలా జాగ్రత్తగా గమనించండి, బుర్రలోకి ఎక్కించుకోండి. తనలో లేని గొప్పలు చెప్పుకుంటూ ఎదుటివాడిలో లేని లోపాలని అందరికీ చెప్తూ ఉంటారట. మన చుట్టూరు ఇప్పుడు ఈ రకం జనమే ఎక్కువ ఉన్నారు, ఈ రకం జనమే ఎక్కువ ఉన్నారు. తనలో లేని గొప్పలు ఇవి మీకు అర్థం అవ్వాలంటే మరి మనం తనకు తానే చాలా గొప్పవాణ్ణి అనుకునేవాడు. నిజంగా తనకు తాను చాలా గొప్పవాడా? గొప్పవాడైతే ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితి ఉన్నవాడే గొప్పవాడు. కానీ ఆధ్యాత్మికత ఆవగించైనా లేకుండా ప్రాపంచిక సంపదలు ఉన్నా, ఒకవేళ అవి లేకపోయినా ఉన్నట్టు నటిస్తూ, ఎందుకు నటిస్తున్నారు ఇప్పుడు జనము అంటే, అప్పు చేసైనా 10 మంది దగ్గర గొప్పగా జీవించాలి అనుకునేవాడు నిజంగా భగవంతుడి దృష్టిలో అధమాతి అధముడు. ఎందుకు అంటే మనం ఎన్నో క్లాసుల్లో గురువుల ద్వారా తెలుసుకున్నాం, ఎవరి పుణ్యాన్ని బట్టి వాళ్ళకి భగవంతుడు ఇచ్చేస్తూనే ఉంటాడు. ఆ ఇచ్చింది నా పుణ్యవశాన వచ్చింది, ఇచ్చింది భగవంతుడి ప్రసాదము అని మరి తెలియని మూర్ఖులు 10 మంది తనని గొప్పగా అనుకోవాలి అని మరి అప్పు చేసైనా గొప్పగా ఖర్చు పెడుతూ నేను ఇది చేశాను అది చేశాను.
ఈ కారు కొన్నాను, ఆ మేడ కొన్నాను, వాడు చూడండి ఎంత పిసినారు వాడు, ఏమి అమర్చుకోడు, ఎప్పుడు అలాగే ఉంటాడు అని తన గొప్ప చెప్పుకుంటూ ఎదుటి వాణ్ణి విమర్శించడం వీడి జీవితంలో ఎప్పుడూ మారడం. ఎందుకంటే ఎప్పుడూ బుద్ధుడు ఏం చెప్తాడు, ఒక్క తప్పు నీలో ఉంటే సరి చేసుకుంటే నేనే గొప్ప ఈ ప్రపంచంలో, చూడండి నేను ఎంత గొప్పగా జీవిస్తున్నానో అని గొప్పలు చెప్పుకున్నవాడు ఎప్పుడు కూడా తనకు తానే గొప్ప అనుకున్నవాడు ఎదుటి వాళ్ళ నుంచి ఏది నేర్చుకోవడానికి ప్రయత్నించరు. వీళ్ళు భగవంతుణ్ణి కూడా అప్పుడప్పుడు గొప్పకి గుడికి వెళ్ళి అక్కడ కూడా వీళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. మరి అట్లాంటి వాళ్ళ జీవితంలో ఎవరికి ఏది పెట్టరు, ఏది సాధించలేరు. గమనించుకోండి, మొదటి రకం వాళ్ళు జన్మాంతము తన గొప్ప చెప్పుకుంటాడు, కానీ ఆధ్యాత్మిక జీవితంలోకి అడుగు పెట్టడానికి కూడా ప్రయత్నం లేని మనుషులు వీళ్ళు. తన గొప్పలే చెప్పుకుంటూ, తనకి అంటే గొప్పలు చెప్పుకోవడం అంటే ఉన్నవి చెప్పుకోవచ్చు, లేని గొప్పలు. తనకి డబ్బు ఉందంటే లేదు, ఎన్నో లోన్స్ పెడతాడు, ఎన్నో అప్పులు చేస్తాడు. అందుకే అంటారు, అప్పు చేసి పప్పు కూడు తినకరా, ఉన్నంతలో ఉప్పేసుకునైనా నీటి కూడు తినరా. అంటే తనలో లేని గొప్పలు చెప్పుకుంటూ ఎదుటి వాడిలో లేని ఈ కల్పించి కల్పించి ఎవరైనా కొంచెం జాగ్రత్తగా ఉంటే వాడు చాలా పిసినారుడ్రా, అనిపించడం కూడా తెలీదు అని చెప్పేస్తూ ఉంటారు. ఇది అధమాతి అధముల లక్షణం. తనలో లేని గొప్పలు చెప్పుకుంటూ ఎదుటివాడిలో లేని విషయాల్ని, వాళ్ళకి దుర్గుణం కాదు జాగ్రత్తగా ఉండడం, కానీ అది దుర్గుణం కింద వర్ణించి వర్ణించి చెప్తారు. ఇది అధమాతి అధముడి లక్షణం. ఇక అధముడి లక్షణం ఇప్పుడు లేనివి చెప్తాడు అధమాతి అధముల స్థితిలో. అధముడి స్థితిలో తనకున్నవి గొప్పగా చెప్పుకుంటూ యాస్టీజ్గా ఉన్నాయి వాడికి, ఏ అప్పు చేయలా, ఆస్తిపాస్తులు ఉన్నాయి, పెద్ద జీతం ఉంది, పెద్ద చదువు ఉంది, అందం ఉంది, ఇది బాగా చెప్పుకుంటూ ఎదుటివాడు లేదని ఎక్కిరించడం, ఇది అధముల లక్షణం. నీకుంటే ఉండొచ్చు, కానీ నీకు ఎదుటివాడికి లేదని వెక్కిరించడం అన్నది చాలా నీచమైన లక్షణం.
ఇదంతా కూడా ఆధ్యాత్మికతలోకి రాని వాడికి, ఆత్మ గురించి తెలియని వాడికి ఎదుటి వాడిని చులకనగా చూస్తూ ఉంటారు. అందరూ ఆత్మస్వరూపులే అన్న ధ్యానులు ఎవ్వరినీ తక్కువగా చూడరు. ఇది తన గొప్ప చెప్పుకుంటూ ఎదుటి వాడిని చులకనగా చూస్తూ, తక్కువగా చూస్తూ, మరి నీచంగా చూస్తే ఇది అధముడు లక్షణం. ఇక మూడు మధ్యముల లక్షణం. తనలో లోపాలని ఎదుటి వాళ్ళలో లోపాలని చూసుకోవడం. తనలోని లోపాలు ఉన్నాయని ఎదుటి వాళ్ళలో లోపాలు ఉన్నాయని తెలియడం మధ్యములు. వీళ్ళు ఇక్కడ మూడో స్టెప్లోకి వచ్చేటప్పుడే ఎందుకు అందరూ దుఃఖంగా ఉన్నారు అంటే నాలోనే దుఃఖం ఉంది, ప్రపంచమంతా దుఃఖంగానే ఉంది, ఎందుకు అని ఒక చిన్న ఆలోచన వచ్చినప్పుడు వాళ్ళు ఆధ్యాత్మిక జీవితంలో అడుగు పెడతారు. అధమాతి అధముడు రాడు, అధముడు రాడు. మధ్యముడు గమనిస్తాడు, నేను ఎన్ని చేసినా నాకు దుఃఖం పోవట్లేదు, ఉన్నదాంతో తృప్తి లేదు. అలాగే నేనే కాదు, ఈ ప్రపంచంలో ప్రతి వాడిలోనే దుఃఖం ఉంది, ఎందుకుంది అన్నప్పుడు ఆధ్యాత్మిక జీవితంలోకి ఇక్కడ అడుగు పెడతాడు. అంటే అక్కడ తెలుసుకుంటాడు. ఆధ్యాత్మిక జీవితంలో మొదటి స్టెప్ ఏంటంటే దుఃఖం ఎందుకు వస్తోంది అంటే పూర్వజన్మ కృతం పాపం, ఆ గతంలో చేసిన పాపం వల్ల వ్యాధులు రావచ్చు, కష్టాలు రావచ్చు, నష్టాలు రావచ్చు. గీత చదివిన ప్రతి వాడికి గత జన్మ పాపం ఉంటే కానీ వర్తమాన జన్మలో దుఃఖం తప్పదు అన్నది తెలుసుకున్నప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో గురువులు చెప్పేది ఒకటే, Patriji మనకు నేర్పారుగా, చిన్న చిన్న పాపాలే చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలే పెద్ద పెద్ద రోగాలు. పాపమే లేకపోతే రోగమే లేదు. మన దుఃఖానికి కారణం గమనించండి, అనారోగ్యం, కష్టాలు, పేదరికం, ఇవే దుఃఖంలాగా అనిపిస్తాయి ప్రాపంచిక జీవితంలో. మరి మనదే ఉన్నది పక్కవాడికి ఉంది, అందరికీ ఉంది, దుఃఖం ఎందుకు వస్తుంది అని ఒక చిన్న ఆలోచన వచ్చిన రోజుని వాడు తప్పకుండా ఆధ్యాత్మిక జీవితంలోకి రాగలుగుతాడు. మరి ఆ విధంగా అక్కడ ఈ మూడో మెట్టు ఎక్కేకే ఒక ఆలోచనే నిన్ను ఆధ్యాత్మిక జీవితంలోకి వస్తుంది. అప్పుడు వాళ్ళ జీవితంలో ఎప్పుడైతే కారణమేమిటి అనే ఒక చిన్న ఆలోచనే పరమాత్మకు అర్థమవుతుంది. వీడికి కారణం తెలుసుకోవాలని ఉంది, అని ఆలోచించినప్పుడు మనకి సద్గురువులు ఎక్కడ వస్తారు? మధ్యమ స్థితిలో. అప్పుడు ఏమవుతుంది? మన దుఃఖము వాళ్ళ దుఃఖం, లోపం ఎక్కడుంది? గత జన్మలో చేసిన పాపం. ఎవరైనా సరే దుఃఖానికి కారణం ఓ అప్పుడు మన ఆలోచన విధానం ఇలా ఉండబట్టికే మనకు దుఃఖం వస్తుంది. ఎందుకండి పత్రికాలు వచ్చే వరకు మాంసాహారం పాపము అని ఎవ్వరికీ తెలియదు. ఏదో పండగ రోజున మానేయవచ్చు, పూజ రోజున మానవచ్చు, కానీ పుట్టినరోజుల్లో అందరూ తిన్నారు. కానీ పత్రిగారు వచ్చాక సకల దుఃఖాలకి కారణం ఈ పాపమే. వాడేదో లోటు చేశాడు, వీడేదో లోటు చేశాడు అనుకుంటాం కదా. నాలో ఈ లోపం ఉందేమో, వ్యాపారం కలిసి రావట్లేదు, నేను ఎన్ని పూజలు చేసినా నాకు సంతోషం లేదు, ఎన్ని గుళ్ళు తిరిగినా సంతోషం లేదు అంటే తనలో లోపం ఏంటో తనకే తెలియదు, ఎదుటి వాళ్ళు ఏ లోపం ఉందో తెలియదు. కానీ లోపం వల్ల దుఃఖం వస్తుందని అందరికీ తెలుస్తుంది. ఇది మధ్యమ స్థితి. ఈ స్థితిలోనే నీ జీవితంలో ఒక Sadhguru వస్తాడు, కారణం చెప్తాడు. గతంలో పాపమే వర్తమానం దుఃఖం, అది నీ లోపం. గతంలో లోపం వల్ల పాపం చేసావు, ఇప్పుడు చెయ్యకు. ఎదుటివాడు కూడా దుఃఖంలో ఉన్నాడు, ఎందుకుంటున్నాడు? వాడికి ఎన్ని సంపదలు ఉన్నాయి, ఎన్ని సౌభాగ్యాలు ఉన్నాయి, వాడికి దుఃఖం ఉంది, వాడిలో ఏం లోపం? అందుకే మనలో లోపాలు, ఎదుటి వాళ్ళలో లోపాలు గమనించిన వాడు మధ్యముడవుతాడు. మధ్యముడు. ఇక ఉత్తముడెవరు అంటే తనలో లోపాలను గమనించుకుంటూ ఎదుటి వాళ్ళలో మంచిని గమనించేవాడు ఉత్తముడు. ఓ, నేను ఈ లోపం వల్ల దుఃఖపడుతున్నాను, వాడు ఆనందంగా ఉన్నాడు అంటే వాడు చేసే మంచి. గురువులు చెప్పే అర్థమైంది, పెట్టి పుడితేనే సౌభాగ్యం. వాడు పెట్టాడు, పుట్టాడు, ఆనందంగా ఉన్నాడు. నేను గత జన్మలో ఏదీ చెయ్యలేదు, ఈ జన్మలో చేస్తున్నాను, వచ్చాను, నాకు ఇంకా నా లోపం ఏంటి అంటే నేను జీవుణ్ణి అనుకున్నాను, దేవుడు ఎక్కడో ఉన్నాడు అనుకున్నా. గురువు వచ్చాక మనకు తెలిసే మొట్టమొదటి విషయం ఇదే. భగవంతుడు ఎక్కడో ఉన్నాడని వెతికిన మనము భగవంతుడు ఎక్కడో లేడు, ఈ శరీరంలో ఆత్మగా ఉన్నాడు అని తెలిసిన మొట్టమొదటి సత్యం ఇది. వెతికాం కానీ ఎన్నో తీర్థయాత్రలకు వెళ్ళాం, ఎన్నో పూజలు చేసాం, ఎన్నో నదీ స్నానాలు చేసాం, ఎన్నో యజ్ఞయాగాదులు చేసాం, కానీ ఇవన్నీ కూడా పుణ్యకర్మలు కాబట్టి చూడండి, ఇప్పుడే యయాతి మహారాజు గురించి చెప్పారు. ఇంద్రియాలకు బానిస అయిన వాడు జీవుడు, ఇంద్రియాలకు బానిస కాని వాడు దేవుడు అవుతాడు. అంటే ఆయనకు అనుభవించాలని కోరిక. ఇప్పుడు మనకైనా లేదు అని ప్రపంచంలో అనుకుంటున్నాము అంటే ఇంకా ఎక్కడో ఇంద్రియాలకు బానిసలం అవుతున్నాం. కానీ మన లోపం అది. ఎదుటివాడు ఏది అంటే మనకి ఇక్కడికి వచ్చాక అర్థమైంది ఏంటి అంటే, గురువు వచ్చాక సాధన లేని జీవితం అంతా వేదనే అని అర్థమైనప్పుడు, ఇప్పుడు చాలా మంది మనల్ని అంటూ ఉంటారు, మీరు ఏది పట్టించుకోరు అని. పట్టించుకోకపోబట్టికే దుఃఖం లేదు, పట్టించుకుంటే అన్ని దుఃఖాలే. ఎందుకు పట్టించుకోవట్లేదు? శరీరం, మనసు, బుద్ధిని దాటి ఆత్మస్థితిలోకి వచ్చిన వాడు ఏది పట్టించుకోడు, ఏ బంధానికి లోను కాడు. అందుకే ఉత్తముడు ఏంటి అంటే తనలో ఏ లోపం వల్ల దుఃఖపడుతున్నాను, అవతల వాడు ఏ చేసి అంత ఆనందంగా ఉన్నాడు అంటే వాడి ఆనందం వాడి మంచి. అందుకే తనలో లోపాలని ఎదుటి వాడిలో ఉన్న మంచి గుణాలని చూస్తూ ఉంటాడు ఉత్తముడు. మన సాధన వచ్చాకే ఈ మార్పు మనలో వస్తుంది. మరి ఎదుటివాడికి ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక ఎదుటివాడిలో లోపాలను చూడు, ఎదుటివాడిలో మంచిని చూసి ఆ మంచి నేనేం నేర్చుకోవాలి. అందుకే బుద్ధుడు చెప్తాడు, వాళ్ళలో 99 తప్పులున్నా ఒక్క మంచి ఉంటే నువ్వు నేర్చుకో, నీలో 99 మంచి ఉన్నా ఒక తప్పు ఉంటే మార్చుకో. మరి ఎదుటి వాళ్ళలో మంచిని చూస్తే మనం పాఠాలు నేర్చుకుంటాం. ఎదుటి వాళ్ళలో తప్పును చూసి నేను గొప్ప అనుకుంటే అహంకారం వస్తుంది. అది ఉత్తముల లక్షణం కాదు. ఉత్తముల లక్షణం ఏంటి అంటే తనలో వీసమెత్తు లోపమున్నా సరిచేసుకోవడానికి ఎదుటి వాళ్ళలో మంచిని చూడగలగాలి. ఇది ఉత్తముడి లక్షణం. ఇక్కడ ఇంకా నేర్చుకోవడమే మనం. ఈ నాలుగో స్టెప్, ముందు రెండు స్టెప్పుల్లో నేర్చుకోవడానికే ప్రయత్నించాం. అధమాతి అధముడు అధముడు నేర్చుకోవడానికే ప్రయత్నించడు, తానే గొప్ప అనుకుంటాడు. ఇక మధ్యముడు ఉత్తముడు అయ్యాక కొంచెం మధ్యముడిలో ఆలోచన వస్తుంది, ఉత్తముడిలో నేర్చుకోవడం మొదలు పెడతాడు. నేర్చుకున్నాక దానికి రెండే కారణాలు తెలుస్తాయి దుఃఖానికి. నా లోపం ఏంటి అంటే నేను సాధన చెయ్యకపోవడమే, నేను జ్ఞానం పెంచుకోకపోవడమే. ఈ రెండు నా దగ్గర ఉంటే నేను గొప్పగా ఎదుగుతాను అని ఉత్తముడి లక్షణం.
మరి ఇక్కడికి వచ్చాక బాగా పరాకాష్ఠకి వెళ్ళాక, పత్రిగారి స్థాయికి వెళ్ళాక, గొప్పవారి స్థాయికి, ఒక బుద్ధుడు, ఒక శంకరాచార్యులు, ఒక పత్రిగారి స్థాయికి వెళ్ళాక ఉత్తమోత్తములు వీళ్ళు. అంటే ఎదుటివాడిలో కానీ తనలో కానీ దోషాలు కానీ ఏది పెంచక ప్రతిదాన్ని సాక్షిగా గమనిస్తూ ఎదుటి వాళ్ళని ఏది విమర్శించకుండా, ఏది చెయ్యకుండా, ఇది మంచి ఇది చెడ్డ అనే పేరే పెట్టకుండా ప్రతి వాళ్ళని సాక్షిగా గమనిస్తూ ఆత్మస్థితిలో ఉంటారు. అంటే తానొక్కడే ఆత్మ కాదు, తన చుట్టూరు ఉన్న సర్వజీవులు ఆత్మస్వరూపాలే. ఆ అనుభవం కోసం వాళ్ళు అట్లా ఉంటారు అని తెలుసుకుంటాడు. ఆత్మస్థితిలో ఉన్న వాళ్ళకి తన చుట్టూరు ప్రపంచం అంతా తెలుసు వాళ్ళకి. అందుకే ఏదో ఒక రోజు వాడు ఉత్తమోత్తముడు అవుతాడు. తాను ఉత్తమోత్తముడని కూడా తను అనుకోడు. ఎందుకంటే వాళ్ళకి ఎంతసేపు లోక కళ్యాణం ఆలోచనే కానీ జనమేమనుకుంటున్నారు అన్న ఆలోచన కూడా వాళ్ళకి ఉండదు. పత్రికని తీసుకుంటే ఎంతమంది విమర్శిస్తున్నా పొగిడేవాళ్ళు పొగిడారు, విమర్శించేవాళ్ళు విమర్శించారు, తిట్టేవాళ్ళు తిట్టారు, అన్నీ ఉన్నాయి. దూషణ భూషణాలు అన్నీ స్వీకరించి లోక కళ్యాణమే తన కళ్యాణంగా భావించి మరి ఈ జీవన్ముక్త స్థితిలో ఉన్నాడు. లోక కళ్యాణం వాళ్ళు ఎప్పుడు చేసేవాళ్ళు ఎప్పుడు కూడా ఎవరు విమర్శించినా తన పని తానుదే. మంచి చెడ్డ చెప్తారు వాళ్ళు, ఇది మంచి ఇది చెడ్డ. ఆచరించేవాడు ఆచరిస్తాడు, ఆచరించకపోతే నేర్చుకుంటాడు. ఇప్పుడు మనం స్కూల్లో జాయిన్ అయినప్పుడు కొంతమంది మందబుద్ధులు ఉంటారు. వాళ్ళు ఒక్కొక్క క్లాసు 2 ఏళ్ళు చదవచ్చు, చదువుతారు చదువుతారు, ఏదో రోజుకి ఎలిమెంటరీ స్కూల్ చదువు పూర్తి చేసేస్తారు. అలాగే ఏ చదువైనా పూర్తి చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక జీవితం కూడా ఈ భూమి అనే అద్భుత పాఠశాలలో నువ్వు ఎన్ని జన్మలైనా తీసుకునే పాఠాలు నేర్చుకుంటాడు వాడు. ఒక ఆత్మగా భూమి మీదకి వచ్చిన వాడు పాఠాలు నేర్చుకోవడానికే వచ్చాడని మరి ఉత్తమోత్తములకు తెలుసు కాబట్టి ఏమీ విమర్శించకుండా సాక్షిగా గమనిస్తూ అందరితోటి మిత్రత్వంలో ఉండి ప్రతి వాడికి నేర్పడానికి ప్రయత్నిస్తూ లోక కళ్యాణకరమైన పనులు తన శక్తివంతం కాకుండా శక్తికి మించి కష్టపడి తన శరీరాన్ని చూసుకోరు, శరీర సుఖాలు చూసుకోరు. అది భగవంతుడు మెచ్చాడా లేదా, భగవంతుడికి ప్రతిరూపంగా నేను భూమి మీదకి వచ్చాను కాబట్టి ఈ భూమి మీద నేను భగవంతుడిగా ప్రవర్తించాలి అని సత్యం తెలుసుకున్న మహాపురుషులు ఉత్తమోత్తములు. అందుకే వాళ్ళ ఆత్మని తెలుసుకున్నాక ఆత్మగా జీవిస్తూ మరి అందరినీ భరిస్తూ అందరి సుఖం కోసం ప్రయత్నిస్తూ వాళ్ళు ఎంతో త్యాగం చేసిన త్యాగమూర్తులు వాళ్ళంతా. వీళ్ళు ఉత్తమోత్తములు. అంటే ఒక ఆత్మ భూమి మీదకి వచ్చి అజ్ఞాన స్థితిలో కొన్ని జన్మలు గడిపి ఏదో ఒక జన్మలో వేదన మొదలైనప్పుడు గురువు ద్వారా సాధన నేర్చుకుని ఆ సాధనలో ఆనందాన్ని, జ్ఞానాన్ని పొందుతున్నప్పుడు ఆనందం వస్తూ ఉంటుంది. అది పరాకాష్ఠకి వెళ్ళే వరకు మరి Sadhguru దొరికిన వాడు ఎవ్వడు కూడా ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు వచ్చినా మరి మధ్యముల స్థాయి నుంచి ఉత్తములవుతారు. ఆ తర్వాత ఉత్తమోత్తములవుతారు. ఆ ఉత్తమోత్తములు అయిన వారే లోక కళ్యాణం కోసం నిరంతరము శ్రమిస్తూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు, నేర్పుతూ ఉంటారు. మరి ఆత్మస్థితిలో జీవించడం అంటే ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి మనం ప్రతి వాళ్ళము. ఆత్మ దర్శనం అయితేనే ఆత్మస్థితిలో ఉన్నట్టు కాదండి. పక్కవాడికి మనం సహాయం చేస్తున్నాము అంటే, ఇప్పుడు మనమే ఉన్నాం, ధ్యానం చెప్పడానికి వెళ్తున్నాం, ధ్యానం చెప్తున్నాం, వాళ్ళు కూడా నేర్చుకోవాలి అనే తపనతోటే బయలుదేరుతాం. మధ్యలో అహంకారం వస్తూ ఉంటుంది కొందరికి. అది అహంకారం ఎందుకంటే మాయలో పడేసి కిందకు దింపడానికి వస్తూ ఉంటుంది. కానీ నేను ఆ లోకాల నుంచి ఈ లోకానికి వచ్చానంటే నేర్చుకున్నది నేర్పడానికి. నా జీవితంలో Sadhguru వచ్చి నాకు ఎలా నేర్పాడు, నేను కూడా ఒక గురువులాగా ఎదిగి నేర్పాలి. అందరూ ఆత్మలే అనే భావం మనలో లేకపోతే మనం బయటికి వెళ్ళి చెప్పమండి. అంటే అందరూ ఆత్మలు అని నువ్వు గ్రహించగలిగినప్పుడు నువ్వు నిత్యము ఆత్మస్థితిలో ఉన్నట్టే. నీకు ఒక్కొక్క క్లాసు చెప్తున్నప్పుడు ఆనందం వస్తుంది అంటే అక్కడ నువ్వు ఆత్మానుభూతి పొందుతున్నట్టే. ఆత్మ అంటే ఏదో సినిమాలో చూపించినట్టు దీపం రాదు, ఆనందంలో నుంచి వస్తూ ఉంటుంది. అది ఆత్మానుభూతి. అందుకే ఒక అధమాతి అధముడుగా భూమి మీద మానవ జన్మ తీసుకున్న మానవుడు ఉత్తమోత్తముడు స్థాయికి ఎదగగలగాలి. అంటే అందుకే ఒక మహాత్ముడు చెప్పాడంటే, అజ్ఞానిగా పుట్టడం తప్పు కాదు, అజ్ఞానిగా చచ్చిపోవడం తప్పు అంటాడు. మానవుడిలో పెద్ద పాపం ఏంటి అంటే మానవ జన్మ తీసుకుని మానవ జన్మకి కారణం తెలుసుకోకుండా మరి భగవంతుడు ఎవరో తెలుసుకోకుండా మనం చచ్చిపోతే అంతకంటే పాపం ఇంకోటి ఇది లేదు. అందుకే అజ్ఞానిగా పుట్టడం తప్పు కాదు, అజ్ఞానిగా మరణించడమే తప్పు. ఒకవేళ మనం పుట్టిన వెంటనే జంతు జన్మల నుంచి మానవ జన్మలోకి వచ్చి అజ్ఞానిగా ఉన్నా ప్రయత్నించి గొప్పవాళ్ళని చూసి మనమేమనుకుంటాం, వాళ్ళందరికీ ఎలా వచ్చాయో మనం అలా ఆచరించేయాలనుకుంటాం. కానీ యోగుల్ని జ్ఞానుల్ని చూసినప్పుడు వాళ్ళందరూ వాళ్ళ కాళ్ళ మీద పడుతున్నారు, వాళ్ళలో ఉన్న గొప్ప ఏంటి అని విచారణ చేస్తే, విచార బిందోపనిషత్తు అదే చెప్పింది. చూసిన ప్రతిదీ విచారణ చేస్తే నీ జ్ఞానం ఆటోమేటిక్గా పెరుగుతుంది. మనం నేర్చుకున్నది ఏంటి అంటే, అధమాతి అధముడుగా జన్మ తీసుకున్నా ఉత్తమోత్తముడిగా ఎదగాలి అన్నది మనం తెలుసుకున్న రోజున మన సాధనని ప్రేమిస్తాం, మన జ్ఞానాన్ని గౌరవిస్తాం, ఇంకా ఎదగడానికి ప్రయత్నిస్తాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.